సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ ఈ పండుగలు వచ్చాయంటే చాలు ఏపీలో ఒకప్పుడు ప్రభుత్వ కానుకల సందడి కనిపించేది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పేదలు పండుగను సంతోషకరంగా జరుపుకునేందుకు పౌర సరఫరాల శాఖ ద్వారా రేషన్ సరుకులతో పాటు ఇతర వస్తువులను కిట్ రూపంలో చంద్రన్న కానుక పేరుతో అందించేవారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఈ పథకాన్ని రద్దు చేసింది. తిరిగి కూటమి ప్రభుత్వం పవర్లోకి వచ్చాక ఇప్పుడు మళ్ళీ ఈ పథకాలు అందుబాటులోకి రాబోతున్నాయి. ఏపీలో ప్రజారంజక పాలన అందించడమే లక్ష్యంగా చంద్రబాబు సర్కార్ అడుగులు వేస్తుంది. ప్రజల కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతోంది. 2 నెలల పాలనలో ఎన్నికల్లో హామీ ఇచ్చిన పలు సంక్షేమ పథకాలను అమలు చేయడంతో పాటుగా ప్రజల కోసం పాత పథకాలను కూడా తిరిగి అమలు చేయబోతుంది. తాజాగా రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు సీఎం చంద్రబాబు ప్రభుత్వం శుభవార్త అందించింది. రాష్ట్రంలో ప్రజలు జరుపుకునే ప్రధాన పండుగలకు చంద్రన్న కానుక ఇచ్చేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చాక చంద్రన్న కానుక పేరుతో ఈ పథకాన్ని తెలుగుదేశం ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. పండగ పూట పేద ప్రజలు పస్తులు ఉండకూడదనే ఉద్దేశంతో ఏటా సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ పండుగలకు రేషన్ దుకాణాల్లో చంద్రన్న కానుకలను అందించింది. చంద్రన్న సంక్రాంతి కానుక కింద అరకిలో కందిపప్పు, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లం, అర లీటర్ పామాయిల్, కిలో గోధుమ పిండి, 100 గ్రాముల నెయ్యితో కూడిన కిట్లను కార్డుదారులకు అప్పటి టీడీపీ సర్కార్ అందించింది. క్రిస్మస్ పండుగకు కూడా ఇవే వస్తువులను ఇచ్చేవారు. రంజాన్ తోఫా కింద ముస్లింలకు 2 కిలోల చక్కెర, 5 కిలోల గోధుమ పిండి, కిలో వర్మిసెల్లి సేమియా ప్యాకెట్, అలాగే 100 మిల్లీగ్రాముల నెయ్యితో కూడిన తోఫా కిట్లను ఉచితంగా అందించేవారు. ఇలా 5 ఏళ్ల పాటు చంద్రన్న కానుకలను అందించారు. ఆ పండుగల సమయంలో పసుపు సంచుల్లో చంద్రబాబు ఫోటోతో కూడిన ఈ సంచులను అందిస్తూ ఉండడంతో ప్రజలు ఆనందంగా వస్తువులను పట్టుకుని ఇంటికి వచ్చేవారు. అయితే 2019లో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీ ప్రభుత్వం రావడంతో చంద్రన్న కానుకలు కానరాకుండా పోయాయి. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రన్న కానుకలను రద్దు చేశారు. మళ్లీ అసెంబ్లీ ఎన్నికల్లో అఖండ విజయం సాధించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రన్న కానుకలను తిరిగి అందించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. పండుగ పూట పేదల కళ్లల్లో ఆనందం చూడాలనే లక్ష్యంతో గతంలోలాగా సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ పండుగలకు రేషన్ కార్డుదారులందరికీ మళ్లీ ఈ వస్తువులను అందించనుంది ప్రభుత్వం. అంతేకాదు, జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే నిలిపివేసిన కందిపప్పు, పంచదార, గోధుమలు కూడా తిరిగి పంపిణీ చేసి ప్రజా పంపిణీ వ్యవస్థను మళ్లీ గాడిలో పెట్టాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఈ 3 పండుగలకు రేషన్ కార్డుదారులందరికీ ఉచితంగా చంద్రన్న కానుకలు అందించడానికి ఏడాదికి 538 కోట్ల చొప్పున ఐదేళ్లకు 2690 కోట్ల అదనపు భారం పడుతుందని ఆ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం నిర్ణయంపై ప్రజల్లో హర్షం వ్యక్తమవుతుంది. సో ఈ వీడియోపై మీ కామెంట్ని తెలియచేయండి.